హలో నమస్తే అండి, welcome to V L Vantallu. ఈరోజు మనం పరోటాలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మెత్తనిగా మెత్తగా ఉంటాయండి, చాలా బాగుంటాయి, స్మూత్గా వస్తాయండి. చాలామంది కూడా మీకు పరోటాలు కానీ చపాతీలు కానీ ఏం చేసుకున్నా కూడా కొంచెం గట్టిగా వస్తూ ఉంటాయి. మనమైతే పిండిని పావు గంట నానబెట్టుకుంటే మనం దాంట్లో సాల్ట్ కావాలంటే వేసుకోండి, లేదా అక్కర్లేదు. ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. అలా పెట్టి మనం పావు గంట మ్యాగ్నెట్ అలాగా నానబెట్టి పక్కన పెట్టుకోండి. నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత మీరు ఇలాగ చేసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి రౌండ్గా చుట్టేసేసి మళ్ళీ మనం ఒత్తుకున్నట్లయితే మనకు పొరలు పొరలుగా అయితే వస్తాయి. ఈ విధంగా మనం చపాతీలు చేసుకున్నట్లయితే మార్నింగ్ నేనైతే పాయా కర్రీ చేసి మీకు నేను వీడియో అప్లోడ్ చేశానండి, పాయా కర్రీ. ఆ పాయా కర్రీని అయితే ఒకసారి చూడండి. అదే కర్రీ నేనైతే ఈ ఇప్పుడు చేసుకున్న పరోటాల్లో మాత్రం నంచుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీకు చపాతీ చపాతీలు కానీ ఇప్పుడు మనం చేసుకున్న పరోటాలు కానీ ఈ విధంగా మనం పెనం పెట్టుకున్న అయితే కాల్చుకోవచ్చండి. ఇప్పుడు ఇది పొరలు పొరలుగా వస్తుంది, చక్కగా మెత్తగా అయితే ఉంటుందండి. కొంచెం ఆయిల్ అయితే పైన అప్లై చేయండి. ఒకవైపు కాల్చి ఆయిల్ వేసి మళ్ళీ త రెండో వైపు కూడా కాల్చి దాని మీద కూడా ఆయిల్ వేసి కాల్చుకొని పాయా కర్రీలు అయితే మీరు నంచుకొని తిన్నట్లయితే చాలా స్మూత్గా ఉంటుంది. అంటే పాయా కర్రీ కాదు, ఏ కర్రీలో అయినా సరే మీరు డిన్నర్గా అయితే ఈ విధంగా అయితే చేసుకొని తినండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పుల్కాలు చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మంచి నాన్ వెజ్ కర్రీ ఉన్నప్పుడు ఈ విధంగా పరోటాలను చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ అటు ఇటు వేసి మీరు కాల్చుకొని మీరు ప్రయాణాలప్పుడు కూడా ఈ విధంగా కాల్చుకొని వెళ్ళినట్లయితే మార్నింగ్ కూడా ఒక నైట్ అలా ఉన్నా కూడా ఇవి మార్నింగ్ కూడా మెత్తగా ఉంటాయి. మనం మార్నింగ్ కూడా తినొచ్చండి వాటిని. మనం ప్రయాణాల్లో కూడా ఈ విధంగా చేసుకొని వెళ్ళొచ్చు. నేను చేసిన పాయ కర్రీ ఒకసారి చూసి ఇలా చపాతీలు కానీ పరోటాలు కానీ చేసుకొని మీరు చక్కగా దాంట్లో వాడుకున్నట్లయితే పాయా కర్రీని చాలా చాలా బాగుంటుంది. మీకు ఎన్ని కావాలంటే ఇలా కాల్చుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే చపాతీలని ఈ విధంగా కాల్చుకుందామండి. మంచి స్మూత్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. నేను చేసిన పాయా కర్రీలో అయితే ఈ విధంగా నా పాయా కర్రీని నేను చేసిన పాయా కర్రీని తప్పకుండా చూసి చపాతీలని ఇలా ప్రిపేర్ చేసుకొని దాంట్లో డిప్ చేసి అయితే తినండి. లైట్గా ఆయిల్ అలా వేసుకోండి, మళ్ళీ టర్న్ చేయండి, మళ్ళీ ఆయిల్ అయితే వేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. నేనైతే సేఫ్గా ఉన్నాను. ఇలా తిప్పండి.
మీరు డిన్నర్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా అయితే ఇలా చేసుకొని తినండి. అప్పుడప్పుడు ఇలా ఆయిల్ వేసుకొని తినచ్చు, లేదా పుల్కాలు కూడా తినచ్చు. మంచి నాన్ పాయ కర్రీస్ కానీ తలకాయ కర్రీ కానీ ఏదన్నా నాన్ వెజ్ ఉన్నప్పుడు ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకున్నట్లయితే మాత్రం ఆ టేస్టే వేరు, సూపర్గా అయితే ఉంటుందండి. మీరు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ అలా కాల్చుకోండి. అంతేనండి, సూపర్ టేస్ట్గా ఉండే పరోటాలను అయితే రెడీ చేసుకున్నా. అదిగోండి పాయ కర్రీ. పాయ కర్రీలో అయితే చక్కగా మీరు పెట్టుకొని డిన్నర్ని అయితే చేయండి. మీరు కూడా ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. Thank you watching my video.